నమస్తే, welcome to our channel. Nani నిర్మాతగా Priyadarshi మెయిన్ లీడ్లో నటించిన కోర్టు మూవీ ఎంతటి విజయాన్ని అందుకుందో మనందరికీ తెలిసింది. మరి ఇప్పుడు Priyadarshi సారంగపాణి జాతకం అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చేసారు. మరి ఈ సినిమా ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
Priyadarshi ఇటీవల అన్ని మంచి సినిమాలు చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు సారంగపాణి జాతకం అంటూ వచ్చిన ఈ సినిమా ఏ విధంగా ఉంది? జాతకాలు చెప్పించుకుందా? జాతకాలు చెప్పడానికి వచ్చిందా? మరి హిట్టా ఫట్టా, మీరేమంటారు?
అంటే జాతకాలతో ముడిపడిన కథ ఇది. అంటే ఒక ఈయనకి జ్యోతిష్యం పిచ్చి, తను ఒక హుందాయి షోరూంలో సేల్స్ పర్సన్గా పనిచేస్తుంటాడు Priyadarshi. అతను అక్కడ మేనేజర్గా పనిచేసే అమ్మాయిని ప్రేమిస్తాడు. ప్రతిరోజు ఆన్లైన్లో చూసుకుని జాతకం చూసుకుని నాకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని ఆలోచించుకుంటుంటాడు. తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలంటే ఆ రోజు ఫలితం చూస్తాడు. నీకు మధ్యాహ్నం లోపు నీకు అదృష్టం ఉంటుందని కానీ ఈరోజు నేను చెప్దాం ఆ అమ్మాయికి అనుకుంటాడు. కానీ ఆ జాతకం అతను చెప్పినట్టుగానే ఆ అమ్మాయే ముందు చెప్పేస్తుంది, నేను ప్రేమిస్తున్నాను చెప్పేసరికి మనోడు అట్లా తండ్రి ఏమో పినాకపాణి, ఈయన సారంగపాణి Priyadarshi. తండ్రికి పెద్ద నమ్మకాలు ఉండవు, కుర్రాడికేమో ఎక్కువ నమ్మకాలు ఉంటాయి. ప్రతిదీ జాతకాల ప్రకారం చెప్తూ ఉంటాడు. అలాంటి బలహీనత ఉన్న వ్యక్తిని పక్కదో పట్టించిన ఒక జ్యోతిష్కుడి కథే మనకి. ఎందుకంటే జాతకాలు చెప్పేవాళ్ళు ఎలా ఒకసారి పక్కదో పట్టిస్తూ ఉంటారంటే మనం బయట చూస్తూ ఉంటాం. నువ్వు ఒక నీకు అంతా అద్భుతంగా ఉంది జాతకం, కానీ ఒక మర్డర్ చేస్తావని చెప్తాడు ఒక ఆస్ట్రాలజరు. అతను అవసరాలు శ్రీనివాస్ పోషించాడు ఆ పాత్ర. అంటే అవసరం తన అవసరానికి చేసే ప్రయత్నం చేసాడు అతను. ఆ అవసరానికి చేసే ప్రయత్నంలో ఈయన బలైపోతాడా అని లేదా అనేది ఓవరాల్గా కథ. అంటే మర్డర్ చేశాడా, లేకపోతే ముందు మర్డర్ చేసిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్నాడా, ఏమైంది ఆ లవ్ స్టోరీ ఏమైంది అనేది లైన్ అయితే జాతకాలతో ముడిపెట్టి మరీ హస్త సాముద్రికంగా నమ్ముకుని జ్యోతిష్ చెప్పే మాటల వల్ల లైఫ్ ఎలా అవుతుందనడానికి, అంటే లాజికల్గా మనకు చూడకూడదు కానీ ఇలాంటి సినిమాలని కామెడీ పరంగా ఎంజాయ్ చేయొచ్చు. అలాంటి కథాంశం అయితే ఇది.
ఓకే సార్, మరి మొత్తానికి ఇందులో మెయిన్ క్యారెక్టర్స్ ఎవరెవరు లీడ్ చేశారు, వాళ్ళ పాత్రలకు వాళ్ళు?
Priyadarshi హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడని చెప్పాలి. ఎందుకంటే ఎలాంటి పాత్ర ఇచ్చినా తనదైన స్టైల్లో న్యాయం చేస్తాడు. అలాగే అతని ఫ్రెండ్గా వెన్నెల కిషోర్ పాత్ర అద్భుతంగా, వెన్నెల కిషోర్ అద్భుతం, మంచి టైమింగు అద్భుతంగా చేశాడు. పెద్ద ఎసెట్ అని చెప్పాలి ఈ సినిమాకి. అలాగే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి వైవా హర్ష పాత్ర అద్భుతంగా ఉంటుంది. అలాగే మరి సీనియర్ నరేష్ గారు ఉన్నారు. మరి పినాకిపాణిగా వీళ్ళ తండ్రిగా చేసిన వ్యక్తి వడ్లమాని శ్రీనివాస్ గారు. అలాగే ఇక చెప్పాలంటే హీరోయిన్ రూప, అమ్మాయి కొత్త అమ్మాయి అయినా కానీ చెప్పాలంటే మన వైష్ణవి బేబీ హీరోయిన్ వైష్ణవి చైతన్య లాగా కొద్ది పోలికలు ఉన్నా కానీ ఆ అమ్మాయి తన పాత్రకు న్యాయం చేసిందని చెప్పాలి. మొత్తానికి చెప్పాలంటే ఏంటంటే ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు డైలాగ్ రైటింగ్ పరంగా కానీ స్క్రిప్ట్ పరంగా కొద్ది జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకి సినిమా అయితే ఓవరాల్గా కోర్టు సినిమా తర్వాత Priyadarshi కి ఒక హిట్ వచ్చిందని చెప్పాల్సి వస్తుంది ఈ సినిమా ద్వారా.
ఓకే సార్, Priyadarshi పేరు విన్నా, వెన్నెల కిషోర్ పేరు విన్నా అందరికీ గుర్తొచ్చేది కామెడీ. మరి ఈ సినిమాలో కామెడీ ఏ విధంగా ఉంది?
ఈ సినిమాలో మెయిన్ కామెడీనే హైలైట్ అని చెప్పాలి. ఎందుకంటే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఇంకా సినిమా స్క్రిప్ట్ ఇంకా బిగువుగా సాగింది. డైలాగులు అనేది బా బాగా పని పేలినాయి. నేను కామెడీ టైమింగ్ కానీ ఇవన్నీ, అంటే కామెడీ అనుకుంటే మనం ఓవర్ కామెడీ అంటూ లేదు, మళ్ళీ స్లైట్గా ఎక్కడ నవ్వించాలో అక్కడ నవ్వించే ప్రయత్నం జరిగింది. అందువల్లే ఎక్కువ తక్కువలు చేయలే. ఇంకోటి ఏంటంటే శ్రీదేవి మూవీస్ బ్యానరు, ఆ బ్యానర్కి మంచి వాల్యూ ఉంది. గతంలో పెద్ద పెద్ద హీరోలందరితో సినిమాలు చేశారు. అలాగే బాలయ్య బాబుతో కూడా సినిమాలు ఉన్నాయి వాళ్ళకి. రీసెంట్గా Aditya three sixty nine re release కూడా అయింది వాళ్ళ సినిమా అనేది. శివలెంక కృష్ణప్రసాద్ గారు నిర్మాత, చంద్రమోహన్కి, నటుడు చంద్రమోహన్కి మేనల్లుడు ఆయన. ఆ బ్యానర్లో మళ్ళీ ఈ శ్రీదేవి మూవీస్కి ఒక హిట్ వచ్చిందని చెప్పాల్సి వస్తుంది ఈ సినిమా ద్వారా.
మరి మ్యూజిక్ పరంగా మూవీ ఎలా ఉంది?
పాటల పరంగా అంటే ఒక మాదిరిగా పాటలు ఉన్నాయి కానీ పాటల పరంగా పెద్ద చెప్పుకోవడానికి లేదు. మనకి సారంగా సారంగా అనే ఒక పాట మాత్రం కొద్దిగా గుర్తుండిపోయేలా ఉంది. కానీ పాటల పరంగా కొద్దిగా వీక్గా ఉన్నా కానీ కథనం పరంగా, కథ పరంగా లైన్ అయితే మర్డర్ మిస్టరీతో ఉంది కొద్దిగా. అంటే మర్డర్ చేస్తాడా లేదా, మిస్టరీ అంటూ లేదు. ఇతను జాతకాల పరంగా మర్డర్ చేశాడా లేదా అనేది మెయిన్ పాయింట్. దాన్ని ఎలా డీల్ చేశాడు చివరి వరకు, ఏమైంది చివరికి కథ ఏమైంది అనేది ఓవరాల్గా కథ.
ఒక్క మాటలో ఈ సినిమా గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మనం సినిమాకి వెళ్ళినప్పుడు పాప్కార్న్ తింటాం కదా కాలక్షేపానికి, ఒక పాప్కార్న్ మూవీ అని చెప్పాల్సి వస్తుంది ఇది. ఎందుకంటే అలా కామెడీగా అలా ఎంజాయ్ చేయొచ్చు.
Okay sir, out of five ఎంత రేటింగ్ ఇస్తారు?
నేనైతే త్రీ ఇస్తా రేటింగు. ఎందుకంటే చిన్న సినిమాలు అనేవి ఇప్పుడు కోర్టు సినిమాతో నాలుగు సినిమాలు హిట్ అయింది సంక్రాంతి నుంచి. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్న సినిమా హిట్ అయింది, డాకు మహారాజ్ హిట్ అయింది, నాగా చైతన్య తండేలు హిట్ అయింది, Priyadarshi కోర్టు హిట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ ఈ సినిమానే చెప్పాలంటే ఈ నాలుగు నెలల కాలంలో ఒక మాదిరిగా థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు అనేలాగా సినిమా అయితే ఉంది.
సీనియర్ నటుడు తనికెళ్ళ భరణి గారు ఏ క్యారెక్టర్లో అంటే ఏ విధంగా కనిపించారు సార్ ఈ సినిమాలో?
ఈ సినిమాలో భరణి గారు కనిపించే పాత్ర సెకండ్ హాఫ్లోనే ఉంటుంది. అసలు భరణి గారు కూడా కీలకమని చెప్పాలి. ఎందుకంటే అంటే భరణి గారికి అవసరాల శ్రీనివాస్కి ఉన్న కనెక్షన్ అనేది దీంట్లో కీలకమైన పాత్ర. ఎందుకంటే భరణి గారిని చంపాలనుకుంటాడు హీరో, చంపాడా లేదనేది ట్విస్ట్ ఇది ఈ సినిమాలో. ఆ క్లైమాక్స్లో కూడా వీళ్ళు ఒక సన్నివేశం ఉంటుంది క్లైమాక్స్లో, మనం రివీల్ చేయకూడదు కానీ చెప్తున్నా చెప్తున్నాను. అంటే ఎవరు చనిపోతారు అనడానికి ఉదాహరణ ఏంటంటే పైనుంచి పట్టుకుని బిల్డింగ్ మీద కింద పడతారు వీళ్ళు. పడినప్పుడు Priyadarshi Priyadarshi కాళ్ళు పట్టుకుని భరణి, తనికెళ్ళ భరణి తనికెళ్ళ భరణి గారిని కాళ్ళు పట్టుకుని ఈ అవసరాల శ్రీనివాసు, వీళ్ళు ముగ్గురు ఎలాడతారు. వీళ్ళందరూ బతికారా లేదా ఏమిటి అనేది ట్విస్ట్ దీంట్లో. అంటే ఒక మర్డర్ చేయాలి కాబట్టి అక్కడ మొదలైంది, చివరికి మర్డర్ జరిగిందా లేదా, చివరికి పెళ్ళి అయిందా లేదా. ఎందుకంటే ఆ అవసరానికి మళ్ళీ కూతురికి పెళ్లి చేద్దామని అనుకుంటాడు. నరేష్ కూతురుగా రూపా చేసింది, రూపాకి మళ్ళీ పెళ్లి చేయాలని నరేష్ ప్రయత్నం చేస్తాడు. ఈ జాతకాలు పిచ్చాడు మనకొద్దు, ప్రతిదీ జాతకాలతో ముడిపెడుతున్నాడు ఇతను, ఇతను మనకు వద్దు అని చెప్పేసి నరేష్ అంటాడు. అని ఇంకో సంబంధం తెస్తాడు. అది సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి అబ్బాయి రాజా చెంబోలు ఆ పాత్ర పోషించాడు. అది క్లైమాక్స్లో ఆ పాత్ర ఎంటర్ అవుతుంది. అలాగే తనికెళ్ళ భరణి గారి పాత్ర కూడా క్లైమాక్స్లోనే ఎంటర్ అవుతుంది, చివరిలో ఎంటర్ అవుతుంది. అట్లా సెకండ్ హాఫ్ వచ్చేసరికి కాస్త హిలేరియస్ కామెడీగా ఉంది సినిమా.
ఫస్ట్ హాఫ్ ఒక మాదిరిగా ఉన్నా కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి సినిమాని నిలబెట్టింది, సెకండ్ హాఫ్ నిలబెట్టింది సినిమాని.
సార్, మరి ఈ సినిమాలో చూసుకున్నట్లయితే తొలి పరిచయం అయింది హీరోయిన్ రూప. మరి ఆమెకి ఈ సినిమాతో వేరే ఛాన్సెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
అమ్మాయి తన పాత్ర వరకు బాగా మెప్పించింది. ఎందుకంటే తెలుగు అమ్మాయి అంటున్నారు, మరి విజయవాడ అమ్మాయి అని చెప్తున్నారు, తెలియదు కానీ మొత్తానికి ఆ అమ్మాయి అయితే చూడటానికి మంచి రష్మికలాగా, వాళ్ళ రష్మిక అందాలు అయితే లేవు కానీ అంటే బేబీ వైష్ణవి పోలికలు ఉన్నాయి. గతంలో అనిత అని ఒక అమ్మాయి హీరోయిన్గా ఉండేది, నువ్వు నేను ఉదయకిరణ్తో చేసింది, కొద్దిగా ఆ తరహాలు అనిపించింది. ఒక కోణంలో ఒక కోణంలోనేమో వైష్ణవిలాగా, వైష్ణవి చైతన్యలాగా అనిపించింది. ఆ అమ్మాయి అయితే పాస్ మార్కులు కొట్టేసిందని చెప్పాలి. మొత్తానికి ఈ సినిమాలో నటించిన వైవా హర్ష పాత్ర కానీ, ఆ తనికెళ్ళ భరణి పాత్ర కానీ అన్నీ కీలకమైన పాత్రలే. కాకపోతే నరేష్ పాత్ర, ఎందుకంటే నరేష్ని సరిగ్గా ఉపయోగించుకోలేదు అనిపించింది నాకైతే, నా మటుకు నాకు. ఎందుకంటే ఇప్పుడు ఇదే డైరెక్టర్ ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు సమ్మోహన సినిమా చేసినప్పుడు ఆ సమ్మోహనంలో నరేష్ పాత్ర చాలా హైలైట్ అవుతుంది. అలాగే ఆయన సెంటిమెంటు అవసరాల శ్రీనివాస్కి ఒక పాత్ర ఉంటుంది ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారి సినిమాల్లో. అలాగే ఈ సినిమాలో కూడా ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఆయనకి అవసరాల శ్రీనివాస్కి ఒక పాత్ర ఇవ్వడం కూడా జరిగింది. ఇట్లా కాకపోతే నరేష్ పాత్ర ఏంటంటే కొద్దిగా ఇంకా టైమింగ్ అవసరమైతే ఉపయోగించుకోవాల్సిందే కానీ మరి ఆయనకి ఎడిటింగ్లో ఏమైనా కట్ చేశారో తెలియదు కానీ ఒక పరిధి మేరకే ఎక్కడ ఎక్కడ ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి అన్నట్టుగా డిజైన్ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది మనకి ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు. ఓవరాల్గా అయితే ఆ రూపలక్ష్మి పాత్ర బాగుంది, ఎందుకంటే ఆ హీరోయిన్ తల్లిగా అమ్మాయి చేసింది. ఇట్లా ఓవరాల్గా అందరూ కూడా పాత్ర పరిధి మేరకు నటించారు. అలా శివనారాయణ పాత్ర అతను కూడా మెప్పించాడు. అదండి
Priyadarshi ఫస్ట్ మూవీ నుంచి ఇప్పటి వరకు కూడా తనలో చేంజెస్ ఏం కనిపించాయి సార్? యాజ్ ఏ యాక్టర్గా తనను తను మెరుగుపరుచుకున్నాడా? యాక్టింగ్ ఎలా ఉందంటారు?
చెప్పాలంటే అతను కమెడియన్గా మిగిలిపోతారు అనుకున్నారు కానీ హీరోగా కూడా అతని టైం బాగుందనే చెప్పాల్సి వస్తుంది. అతనిలో టైమింగ్ బాగుంది, అతని టైం కూడా బాగుంది. అందుకనే ఒకే సంవత్సరం రెండు హిట్లు వచ్చినాయి. ఇప్పుడు కోర్టులోనే ఆ లాయర్గా ఆయన చేశాడు. ఇందులో సారంగపాణి జాతకం అంటే సారంగపాణి చెప్పే జాతకం కాదు, సారంగపాణి చెప్పించుకునే జాతకం. ఒక విధంగా అతని జాతకం కూడా బాగుందని చెప్పాలి. కాబట్టి ఈ సినిమా ద్వారా సారంగపాణి జాతకం ద్వారా Priyadarshi జాతకం బాగుంది, నిర్మాత శివలెంక కృష్ణప్రసాద్ గారి జాతకం బాగుంది, డైరెక్టర్గా ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారి జాతకం బాగుందని చెప్పాల్సి వస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you.